Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విపరీతమైన చర్చ అయితే ఒకటి నడుస్తూ ఉంది. ఏంటా చర్చ అంటే, భారతదేశంలో ఉగ్రదాడి జరిగి పెహల్గాం జమ్మూ కాశ్మీర్లో 26 మంది మరణించినప్పటికీ దానికి దేశంలో విపరీతమైన చర్చ జరుగుతూ ఉంటే పాకిస్తాన్ని ఎలా దెబ్బతీయాలి, ఉగ్రదాడిని ఎలా నశింపజేయాలని ఒక విధమైన చర్చ దేశంలో జరుగుతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతకు మించిన చర్చ మరొకటి జరుగుతూ ఉంది. అదేంటంటే ఉర్ఫా క్లస్టర్స్. కేవలం 2 నెలల్లో పుట్టినటువంటి ఈ కంపెనీ సంపద సృష్టిలో భాగంగా 99 పైసలకే 50 ఎకరాలకు పైగా ఈ కంపెనీకి అప్పచెప్తే 3,000 కోట్ల రూపాయల విలువ చేసే ఈ స్థలాలని ప్రభుత్వం ఈ ఉర్ఫా క్లస్టర్కి ఇచ్చింది. మరి సంపద సృష్టిస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు కనీసం ఒక ఆఫీస్ లేదు, ఒక ఫోన్ నెంబర్ కూడా లేనటువంటి ఈ చిన్న కంపెనీకి ఎందుకు ఇచ్చారు, దీని వెనక ఎవరున్నారు అనేది ఒక చర్చ అయితే విపరీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలైంది. మరీ ముఖ్యంగా మేధావులు, కుహునా మేధావులు అని చెప్పుకునే వీరందరూ 2014 నుంచి 2019 వరకు నోరు మెదపని కుహునా మేధావులు 2019 నుంచి 2024 వరకు విపరీతంగా నోరు మెదిపారు. ఎల్లో మీడియా కూడా విపరీతంగా మాట్లాడింది. రాష్ట్రం శ్రీలంక అయిపోతూ ఉంది, వెనిజులా అయిపోతూ ఉంది, బంగ్లాదేశ్ అయిపోతుంది, ఇంకోటి ఇంకోటి కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి విపరీతంగా మాట్లాడిన వీళ్ళు అసలు పెట్టుబడులే లేవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పినటువంటి మాట్లాడిన వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు అని మాట్లాడిన ఈ కుహునా మేధావులందరూ 350 కోట్ల రూపాయలతో ప్రభుత్వ భవనాలను రిషికొండ విశాఖపట్నంలో కడితే దాని మీద కూడా నానా రచ్చ నానా యాగి చేసినటువంటి ఎల్లో మీడియా ఈ తెలుగుదేశం పార్టీ అభిమానులు అనుకోవచ్చు, కార్యకర్తలు అనుకోవచ్చు, నాయకులు అనుకోవచ్చు, విపరీతంగా మాట్లాడారు. మరి ఇప్పుడు అదే విశాఖపట్నంలో ఏ విధమైనటువంటి అనుభవం లేని ఒక కంపెనీకి ఈ ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూములను అప్పచెప్తే ఇప్పుడు ఎందుకు మాట్లాడరు, నోట్లో ఏం పెట్టుకున్నారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం చేసినా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
చంద్రబాబు నాయుడు గారు చేస్తే మాత్రం నోరు మెదపరు. పవన్ కళ్యాణ్ గారు అనేక రకాలుగా మాట్లాడిన మీరు 2 నెలలకు పేపర్ల మీద పుట్టినటువంటి ఈ కంపెనీకి 3,000 కోట్ల రూపాయలు అప్పచెప్తా ఉంటే మీరు నోరు మూసుకొని ఉన్నారా, కళ్ళు మూసుకొని ఉన్నారా, లేకపోతే నోట్లకు లేకపోతే నోటికి కుట్లు వేసుకొని ఉన్నారా అని చెప్పేసి ఇప్పుడు రాష్ట్రంలోని ప్రజలు విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది. దీని మీద దేశంలో కూడా నేషనల్ మీడియా కోడేకూస్తూ ఉంది. ఎందుకనంటే కనీస అనుభవం లేనిటువంటి కంపెనీకి ఏ విధంగా అంటే ఎవరూ వెనక లేకుండా, ప్రభుత్వ పెద్దల హస్తం లేకుండా విజయవాడకు సంబంధించినటువంటి ఒక ఎంపీ కంపెనీ ఇది. 2 నెలల్లో పుట్టిన ఈ కంపెనీకి 3,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఎకరం 99 పైసలకే, మనకు తెలిసిందే 99 పైసలకు ఏమీ రాదు. అటువంటి భూములను మరి ఈ కంపెనీకి ఎందుకు ఇవ్వవలసి వచ్చిందో వారికే తెలియాలి. ఇటువంటి వాటి మీద మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరు కూడా మాట్లాడరు, నోరు మెదపరు. పేద ప్రజలకు ఒక రూపాయి ఇస్తున్నాడు అంటే చాలు విపరీతంగా కోపాలు వస్తాయి వీళ్ళకి. ఎల్లో మీడియాకు కూడా కోపం వస్తుంది. ఎందుకనంటే దీని మీద ఒక పవన్ కళ్యాణ్ అయినా, షర్మిల అయినా, ఇంకొకరు XYZ BJP అయినా ఎందుకు మాట్లాడటం లేదు? సమాధానం చెప్పవలసింది ఎవరు? ప్రజలు. విపరీతంగా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. అందుకే చెప్పాను, భారతదేశంలో ఉగ్రదాడి జరిగి ఉగ్రదాడి గురించి భారతదేశం చర్చించుకుంటున్నా అంతకు మించి భారతదేశంలో ఈ ఉర్షా క్లస్టర్కు, ఉర్షానో ఉర్ఫానో వీరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించిన ఈ భూముల గురించి కూడా భారతదేశంలో చర్చ జరుగుతూ ఉంది. ప్రశాంత భూషణ్ విశ్రాంత న్యాయమూర్తి గారు కూడా దీని మీద ట్వీట్ చేశారు. రాబోయే రోజుల్లో దీని మీద మేము కోర్టుకు వెళ్తామని కూడా చెప్తా ఉన్నారు. దీని మీద ప్రభుత్వం కనుక వెనక్కి తగ్గకపోతే అనేక రకమైనటువంటి విపరీతమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి చెబుతా ఉన్నారు. మరి మేధావులు ముసుగులో ఉండే కుహనా మేధావులు ఇప్పటికైనా మీరు నోరు తెరవండి, మాట్లాడండి. ఈ కంపెనీకి ఇంత ఎక్స్పీరియన్స్ ఉందనో, ఇన్ని కోట్ల రూపాయల టర్నోవర్ ఉందనో ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారో సమాధానం చెప్పాలి. విశాఖపట్నంలో మరీ ముఖ్యంగా 99 పైసలకు ఎకరాన్ని వారికి కేటాయించడం అంటే ఎవరిని మోసం చేస్తున్నారు? ప్రజలనేనా? మరి అమరావతిలో ఎందుకు కేటాయించలేదు? ఇటువంటి వాటి మీద పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ జరుగుతోంది. ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా చెప్పినటువంటి ఈ పెద్దలు, లేకపోతే పెద్దల ముసుగులో ఉండే వాళ్ళ వీళ్ళని ఏమనాలో మనకైతే తెలియదు. కానీ రాష్ట్రంలో ఈ విధమైన పరిస్థితులు ఇప్పటికి జరిగే అధికారంలోకి వచ్చిన 10 నెలల్లో వీరు చేసేస్తున్నటువంటి విపత్కర పరిస్థితులతో పాటుగా వీటిని కూడా మళ్ళా సంపద సృష్టి అని చెప్పి అది వదిలేసి సంపద సృష్టిలో భాగంగా తనకు కావాల్సిన వాళ్ళకు వేలాది కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రభుత్వ పెద్దలకు అప్పచెప్తా ఉంటే మరి మీరు ప్రశ్నించరా? ఆలోచన చేయండి మిత్రులారా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు పనిచేసింది?
ప్రస్తుత మోడిన కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా పనిచేసింది అనేది ఒకసారి ఆలోచన చేయండి. చూద్దాం మరి రాబోయే రోజుల్లో దీని మీద ఎటువంటి పరిస్థితులను ఈ ప్రభుత్వం ఎదుర్కొనబోతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.